Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలనా అధిపతిగా, కొత్త చీఫ్ సెక్రటరీగా జి సాయి ప్రసాద్ని ప్రభుత్వం ఎంపిక చేస్తూ దానికి సంబంధించినటువంటి ఆర్డర్ని ఇష్యూ చేసింది. సో ఆ, రేపు మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా సాయి ప్రసాద్ చీఫ్ సెక్రటరీగా కొనసాగుతారంటూ స్పష్టం చేసింది. సో గతంలోనే సాయి ప్రసాద్ గారికి అసలు అవకాశం రావాలి, కానీ అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సాయి ప్రసాద్ గారి కంటే ముందు విజయానంద్ గారికి ఆ అవకాశం దక్కింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయానంద్ని ఆ, చీఫ్ సెక్రటరీగా ఎంపిక చేశారు. దాని తర్వాత మళ్ళీ ఒక మూడు నెలల కాలానికి ఎక్స్టెన్షన్ కోసం కేంద్ర ప్రభుత్వానికి అర్జీ పెట్టుకుంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఆ మూడు నెలల ఎక్స్టెన్షన్ అనేది ఇచ్చింది. సో మార్చ్ ఒకటో తేదీ నుంచి కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి జి సాయి ప్రసాద్ ఆ, చీఫ్ సెక్రటరీగా ఎంపిక కాబోతున్నారు. సో ఇది ఏం సాంప్రదాయం? మరి మిగతా వాళ్ళకి అవకాశం ఎక్కడా, ఏంటి? చాలామంది రిటైర్ అయ్యే వాళ్ళు ఉన్నారు కదా, మరి అందులో చీఫ్ సెక్రటరీ అయ్యేటువంటి వాళ్ళు ఉన్నారా లేరా అంటే కొంతమంది మీద కేసులు, వివాదాలు ఇలా చాలా ఉన్నాయి. సో అందులో ఎవరి మీద ఎటువంటి అభ్యంతరాలు లేనటువంటి వాళ్ళే చీఫ్ సెక్రటరీగా ఉండాలి అనేటువంటి ఒక తలంపుతో రాష్ట్ర ప్రభుత్వం జి సాయి ప్రసాద్ని ఎంపిక చేసింది. ముఖ్యమంత్రి దానికి తగ్గట్టు ఆదేశాలు జారీ చేశారు. ఆయన పదవి కేవలం నెల రోజులే చీఫ్ సెక్రటరీగా. దాని తదుపరి మరి ఇంకొక ఆ, చీఫ్ సెక్రటరీగా కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ, క్షమించాలి, ఆ, గతంలో ఉన్నటువంటి జీవో ప్రకారం, గతంలో ఉన్నటువంటి ఒక సాంప్రదాయం ప్రకారం రెండు వేల పదిహేడులో కూడా ఇలాగే చీఫ్ సెక్రటరీగా దినేష్ కుమార్ ఆయనకి అవకాశం రావాలి అన్నప్పుడు దానికంటే ముందు కేవలం నెల రోజులే సర్వీస్ ఉన్నటువంటి అజయ్ కల్లం గారిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చీఫ్ సెక్రటరీగా చేయడం జరిగింది. సో ఆ తర్వాత అదే జీవోలో చాలా స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు, ఆ తర్వాత దినేష్ కుమార్ చీఫ్ సెక్రటరీగా పనిచేస్తారు అని చెప్పి అందులో పేర్కొనడం జరిగింది. సో ఇక్కడ విజయానంద్ గారి తర్వాత త్రీ మంత్స్ ఎక్స్టె ఎక్స్టెన్షన్ తర్వాత ఆ, జి సాయి ప్రసాద్ దీనికి సంబంధించి చీఫ్ సెక్రటరీగా ఆయన కొనసాగుతారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ అనేది ఇందులో స్పష్టంగా మెన్షన్ చేశారు. సో కొత్త బాస్ ఆధ్వర్యంలో మరి ప్రణాళికలు ఏ విధంగా అమలవుతాయి ఏంటి అనేది వేచి చూడాల్సిందే. ఇది ఇప్పుడే అందుతున్నటువంటి update. For more updates keep watching the Bird Media.